అమెరికాలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అక్రమ వలసదారులను తరిమేసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు విదేశీ విద్యార్థులు టార్గెట్గా పలు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే విదేశీ విద్యార్థుల వీసాలు, గ్రీన్ కార్డుల జారీని కఠినతరం చేశారు. ఇక ట్రంప్ తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీంతో గ్రాడ్యుయేషన్ తర్వాత అమెరికాలోనే ఉంటూ ఉద్యోగాలు వెతుక్కునే వారికి గట్టి షాక్ తగలబోతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, అమెరికాలో విదేశీ విద్యార్థులు గ్రాడ్యుయేషన్ కోర్సులు పూర్తి చేసిన తర్వాత ఐచ్ఛిక ప్రాక్టికల్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఎంచుకునే అవకాశం ఉంది. దీన్ని రద్దు చేయాలని కోరుతూ కాంగ్రెస్లో ట్రంప్ సర్కార్ కొత్త బిల్లు ప్రవేశపెట్టింది. గ్రాడ్యుయేషన్ తర్వాత భారతీయులతో పాటు విదేశీ విద్యార్థులను బలవంతంగా అక్కడి నుండి పంపేందుకు వీలుగా ఈ బిల్లును ప్రవేశపెట్టారు. దీని వెనుక కీలక కారణాలు ఉన్నాయి. ఓపీటీ అనేది అంతర్జాతీయ విద్యార్థులు గ్రాడ్యుయేషన్ తర్వాత పన్నెండు నెలల వరకు అక్కడే ఉండి పని చేయడానికి అనుమతిస్తుంది. అలాగే స్టెమ్ కార్యక్రమం కింద విద్యార్థులు అదనంగా ఇరవై నాలుగు నెలల వరకు పొడిగింపుకు అర్హులు. కానీ ఇప్పుడు వీరంతా తమ కోర్సులు ముగియగానే స్వదేశాలకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. లేకపోతే ప్రభుత్వమే బలవంతంగా వారిని బహిష్కరిస్తుంది. గతంలోనూ ఓపీటీని రద్దు చేయడానికి డొనాల్డ్ ట్రంప్ తన మొదటి పదవీ కాలంలో ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు వలసలపై కఠిన వైఖరి అవలంబిస్తున్న నేపథ్యంలో మరోసారి ఓపీటీ రద్దు ప్రతిపాదన తెరపైకి వచ్చింది. దీంతో ఎఫ్ వన్, ఎం వన్ వీసాదారుల్లో భయాలు మొదలయ్యాయి. వీరంతా ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలతో చేసే ఉద్యోగ ఆఫర్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఓపెన్ డోర్స్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మూడు లక్షల మందికి పైగా భారతీయ విద్యార్థులు అమెరికా విద్యా సంస్థలో చేరారు. వీరిలో దాదాపు మూడింట ఒక వంతు మంది ఓపీటీకి అర్హులుగా ఉన్నట్లు తేలింది. ఒకవేళ ట్రంప్ పట్టుబట్టి ఓపీటీ రద్దు చేస్తే ఇప్పుడు వీరంతా ఇంటి బాట పట్టాల్సి ఉంటుంది. ఇప్పటికే అమెరికాలోని చాలా మంది భారతీయ విద్యార్థులు తిరిగి రాణిస్తారో లేదో అన్న భయాలతో వేసవి సెలవుల ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. పరిస్థితులు చక్కబడే వరకు వీరు అమెరికాలోనే ఉండాలని కార్నెల్, కొలంబియా, యేల్ యూనివర్సిటీల అంతర్జాతీయ విద్యార్థులకు సూచిస్తున్నాయి.